ఊరి సర్పంచ్ ముందు అక్కా చెల్లెళ్ళైన చంద్రిక, హరితలతో పాటు వాళ్ల మేనత్త సుగుణ, తన భర్త గోపాలం, ఇద్దరు కొడుకులు శివయ్య, అరవిందులు నిలబడి ఉన్నారు.
చంద్రిక, హరిత, మీ మేనత్త కొడుకుల్ని పెళ్లి చేసుకోమని చెప్పారంట.
అవును సర్పంచ్ గారు, మేమిద్దరం ఆ ఇద్దరిని పెళ్లి చేసుకోమని ఒక మా మేనత్తతోనే చెప్పాం. ఇప్పుడు మీకు చెప్తున్నాను. మీరు ఒప్పుకుంటే మైక్ పెట్టి ఊరంతా వినబడేలా చెప్తాం. చూసారా సర్పంచ్ గారు, ఆ అక్క చెల్లెళ్ల పొగరు? నా కొడుకులకేం తక్కువే? అందం ఉంది, ఆస్తి ఉంది, మిమ్మల్ని పోషించగల స్తోమత ఉంది. సర్పంచ్ గారు, ఊరికి పెద్ద దిక్కుగా మీరే చెప్పండి. ఏ ఆడపిల్లైనా కష్టపడి పనిచేసేవాణ్ణి పెళ్లి చేసుకుంటుంది కాని ఆస్తి ఉంది కదా అని మూడు పూటలా తింటూ బలాదుర్గా తిరిగేవాణ్ణి కాదు కదా.
అవును తల్లి.
తినడం, తిరగడం ఈ రెండూ కాకుండా మూడో పనిగా ఏం చేస్తారో అడగండి సర్పంచ్ గారు. మూడో పని చేయాల్సిన అవసరం నా కొడుకులకు లేదు సర్పంచ్ గారు. కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయని పెద్దవాళ్లు చెప్పారు కదా. సర్పంచ్ గారు, ఆస్తి మొత్తం పోయిన తర్వాత ఏం చేయమంటారు? అయ్యా సర్పంచ్ గారు, నా కొడుకులను ఈ అక్కా చెల్లి పెళ్లి చేసుకోరని అర్థమైంది. నేను మా అన్నయ్యకి అప్పుగా ఇచ్చిన ఐదు లక్షలని వెంటనే ఇచ్చేయమని చెప్పండి అని సుగుణ చెప్పగానే అక్కా చెల్లి షాక్ అవుతారు.
ఏమంటారు చంద్రిక?
ఇస్తాం సర్పంచ్ గారు, ఇదే మాటని ఊరంతా చెప్పుకుంటుంది కదా మా మేనత్త. మా నాన్నకిచ్చిన ఐదు లక్షలు ఇచ్చేస్తాం. ఏడాది గడువు కావాలి సర్పంచ్ గారు. ఆరు నెలలు మాత్రమే ఇస్తాను. అది కూడా ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకుండా సంపాదించాలి. ఇది మరీ దారుణం మేనత్త. ఏం దారుణం కాదు చిన్న కోడలా, మీ అక్కా చెల్లి తెలివైన వాళ్ళు కదా. ఇంట్లోనే ఉంటూ ఐదు లక్షలు సంపాదించి నా అప్పు తీర్చండి. అప్పుడు మీ జోలికి నేను రాను, నా కొడుకులకు వేరే సంబంధాలు చూసి పెళ్లిళ్లు చేస్తాను. ఆరు నెలల తర్వాత అప్పు తీర్చకపోతే మీరే నా కొడుకులను పెళ్లి చేసుకోవాలి అని సుగుణ చేసిన ఛాలెంజ్ని అక్కా చెల్లి ఒప్పుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. సుగుణ కన్నింగా ముఖం పెట్టి, నా ఐదు లక్షల అప్పును ఎలా తీరుస్తారో నేను చూస్తాను అని వాళ్లమీద పగని పెంచుకుంటుంది. రెండు రోజులు గడిచిన తర్వాత, అక్కా, సుబ్రహ్మణ్యం బాబాయ్ చెప్పింది విన్నావు కదా? బాబాయ్ ఇచ్చిన ఐడియా నిజంగా చాలా బాగుంది చెల్లి. మనకు మంచి సంపాదనను తీసుకొచ్చి పెట్టడమే కాకుండా హేళన చేసిన బంధువులే మనకు గౌరవం ఇచ్చేలా చేస్తుంది. కాని కాని ఏమిటక్కా, ఊరి వాళ్ల గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించకుండా ఎలా ఉంటాను చెల్లి? బాగా ఆలోచించు. మనం లేచినప్పట్నుంచి తిరిగి పడుకునే వరకు మనతో తోడుగా ఉండేది, మనల్ని తిట్టేది, మన నాశనం కోరుకునేది వాళ్లే కదా. వాళ్ల గురించి ఆలోచించకుండా ఉండటం పెద్ద తప్పే అవుతుందక్కా. ముఖ్యంగా మన మేనత్త సుగుణ గురించి ఆలోచిస్తున్నాను చెల్లి. ఎప్పుడు చూడు తన రెండు కళ్ళు మన ఇంటి వైపే ఉంటాయి.
మనమీదే ఉంటాయి. రెండు కాదక్కా, నాలుగు. మొన్న టౌన్కి వెళ్ళి మరో రెండు కళ్ళు తెచ్చుకుంది కదా. అదే అక్కా కళ్ళజోడు. రెండు మన ఇంటి మీద ఉంటాయి, రెండు మన మీద ఉంటాయి. ఏది ఏమైనా సుబ్రహ్మణ్యం బాబాయ్ చెప్పింది చేస్తేనే మనం బాగుపడతామని నాకనిపిస్తుందక్కా. దిష్టి పెట్టే ఊరి వాళ్లకు తెలియకుండా వంటలు చేయటం అనేది కష్టమే చెల్లి. మనం వంటలు చేసేది వాకిట్లో ఉన్న కట్టెల పొయ్యి మీద కదా. దారిన వచ్చిపోయేవాళ్లు ఖచ్చితంగా అడుగుతారు. అప్పుడు మనం నిజం చెప్పాలి, అవమానం పడాలి అని అక్క చంద్రిక చెప్పగానే చెల్లి హరిత ఆలోచనలో పడింది. పక్కింట్లో ఉండేవాళ్ల మేనత్త సుగుణ రెండిళ్ల మధ్య అడ్డుగా ఉన్న గోడ దగ్గరకొచ్చి అక్కా చెల్లి ఇంటివైపు చూసింది. సరిగ్గా కనబడ్డం లేదు. అంతా మసక మసకగా కనిపిస్తోంది. ఏమయ్యో, నా కళ్ళజోడు తీసుకురా అని కేకేసింది. తన భర్త గోపాలం ఇంట్లో నుంచి కళ్ళజోడు పట్టుకొచ్చాడు.
నీకేం పనిలేదా సుగుణ? ఎప్పుడు చూసినా నీ కళ్ళు వాళ్ళ మీదే ఉంటాయి.
తమరొచ్చిన పని అయిపోయిందండి. ఇక ఇంట్లోకి వెళ్ళి నేను చెప్పిన దోసకాయ పచ్చడి చేయండి. వెళ్ళండి.
ఆ అక్క చెల్లెలని ప్రశాంతంగా బ్రతకనివ్వవా నువ్వు?
మన కొడుకులకు ఏం తక్కువని పెళ్లి చేసుకోమని చెప్తారండి.
సుగుణ, నీ గుండెల మీద చేసుకుని చెప్పు, నీ కొడుకులకేం తక్కువో నీకు తెలీదా?
అబ్బా, మీరొకరు దొరికారు నా ప్రాణానికి. లోపలికెళ్ళండి, దోసకాయ పచ్చడి చేయండి అని కోపంగా చెప్పింది. గోపాలం తనలో తను
ఇక్కడే ఉండి ఇంకొక మాట మాట్లాడితే కుక్కల మీద పడి కరిచేలా ఉంది. అయినా నాకెందుకు వచ్చిందిలే, వెళ్ళి దోసకాయ పచ్చడి చేసుకుంటా.
అనుకుని వెళ్ళిపోయాడు. సుగుణ కళ్ళజోడు పెట్టుకుంది. అప్పుడు వాకిట్లో ఒక మూల ఉన్న అక్కా చెల్లి చెప్పులు కనిపించాయి. సుగుణ మనసు కుదుట పడింది. అక్కా చెల్లి ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. నా కొడుకులను పెళ్లి చేసుకోమని అడిగితే అందం తెలివితేటలు ఉన్నాయని తెగ ఫోజులు కొట్టారు. ఎలా బ్రతుకుతారో చూస్తాను అనుకుంటూ అక్కా చెల్లి ఇంటివైపు చూస్తూ ఉంటుంది. అక్కా, ఇద్దరం వెళ్ళి సుబ్రహ్మణ్యం బాబాయ్ దగ్గర కొంత డబ్బు అప్పుగా తీసుకుని గ్యాస్ పొయ్యి కొనుక్కుందాం. అప్పుడు మనం ఇంట్లోనే వంటలు చేసుకోవచ్చు. ఎవరూ మనకు కనబడరు. మనం చేసే వంటలు ఎవ్వరికీ కనిపించవు. ఏమంటావ్? సరే చెల్లి, సుబ్రహ్మణ్యం బాబాయ్ దగ్గరికి వెళ్దాం పద. నువ్వు చెప్పినట్టుగా గ్యాస్ తీసుకుని ఇంట్లో వంటలు చేసుకుంటే ఎవరి కన్ను మనమీద పడదు అని ఇద్దరూ బయటకొచ్చారు. తమ ఇంటివైపు చూస్తున్న మేనత్త సుగుణ కనిపించింది. సుగుణ వెంటనే తన ఇంట్లోకి వెళ్ళింది. అక్కా చెల్లి సుబ్రహ్మణ్యం బాబాయ్ దగ్గరికి వచ్చారు. ఇద్దరూ కలిసి వాళ్ళకి కావలసిన డబ్బుల గురించి అడిగారు. హరిత ఆటోలో గ్యాస్ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళింది. చంద్రిక కూరగాయల కోసం, వంటల సామాన్ల కోసం మార్కెట్కి వెళ్ళింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది.
సుగుణ గోడ దగ్గర నిలబడి చంద్రిక ఇంటివైపు చూస్తూ, తలుపులేసుకుని రెండు మూడు గంటల నుంచి ఈ అక్కా చెల్లి ఇంట్లో ఏం చేస్తున్నట్టు? ఇంట్లో నుంచి ఎలాంటి సౌండ్స్ రావడం లేదు. బహుశా తినేసి పడుకునుంటారు. బుద్ధిలేని నా కొడుకులను పెళ్లి చేసుకోమని చెప్పినందుకు ఊరివాళ్లతో కలిసి నేను కొట్టిన దెబ్బ అదుర్సు. అందుకే ఈ అక్కా చెల్లి బెదుర్సు. ఇక చూసింది చాలు, కాసేపు పడుకుంటాను అని లోపలికి వెళ్ళిపోతుంది. హరిత బయటకొచ్చి దిక్కులు చూసింది. మిట్ట మధ్యాహ్నం ఊరిలో అంతగా జనాలు ఉండరు. అందరూ పొలం పనులకు, కూలీ పనులకు వెళ్తారు. దాంతో ఊరివాళ్లు కనిపించలేదు. సుబ్రహ్మణ్యం ఆటో తీసుకొచ్చాడు. అక్కా చెల్లి కలిసి చేసిన వంటలని ఆటోలో ఎక్కించారు. సుబ్రహ్మణ్యం వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా అక్కా చెల్లి రాత్రి పగలు అనకుండా ఊరివాళ్లకి, ముఖ్యంగా సుగుణకి తెలియకుండా ఇంట్లోనే క్యాటరింగ్ నడిపిస్తూ ఉంటారు. డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఒక రోజున సర్పంచ్ని పిలిచి లక్ష రూపాయలను సుగుణకిచ్చారు. అది చూసి సుగుణ షాక్ అయ్యింది. ఇంత డబ్బెక్కడిది? మా తెలివితో సంపాదించాం సర్పంచ్ గారు. ఒక లక్ష ఇచ్చేశాం, మిగతా నాలుగు లక్షలు కూడా ఇచ్చేస్తాం అని చెప్పగానే సర్పంచ్ వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తుంటాయి. ఒక రోజున అక్కా చెల్లి టీవీ చూస్తూ కిలకిలా నవ్వుకుంటూ ఉంటారు. ఆ నవ్వులకి సుగుణ అదిరిపడి ఇంట్లో నుంచి పరుగున గోడ దగ్గరకొచ్చి చూసింది. ఈ నవ్వులు ఖచ్చితంగా అక్కా చెల్లి ఇంట్లో నుంచే వస్తున్నాయి. ఈ అక్కా చెల్లి ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు? కిలకిలమని ఎలా నవ్వుతున్నారు? ఏదో జరుగుతుంది, తెలుసుకుంటాను అనుకుంటూ ఉండగా సుబ్రహ్మణ్యం వచ్చాడు. సుగుణని చూశాడు. వెంటనే సుగుణ లోపలికి వెళ్ళింది. సుబ్రహ్మణ్యం అక్కా చెల్లి దగ్గరికి వచ్చాడు. డబ్బిచ్చాడు. ఇంత డబ్బెందుకు బాబాయ్?
మనకి పెద్ద క్యాటరింగ్ ఆర్డర్ వచ్చిందమ్మా. మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదమ్మా. పగలు రాత్రి కష్టపడాలమ్మా.
రాత్రి పగలు ఎలా సాధ్యం బాబాయ్? అక్కా, సాధ్యపడుతుంది. ఎలా అని నువ్వేం టెన్షన్ పడకు. మన మీద నమ్మకంతో బాబాయ్ ఆ ఆర్డర్ ఒప్పుకున్నాడు. డబ్బులు అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు. ఇప్పుడు కాదంటే ఎలా చెప్పు? అది కాదు చెల్లి. అక్కా, ఇది చలికాలం. అందరూ పనులు చేసి తొందరగానే పడుకుంటారు. మనం మాత్రం వంటలు చేద్దాం. అప్పుడు ఎవరికీ ఎలాంటి సందేహం రాదు.
అవును, హరిత చెప్పింది ముమ్మాటికి నిజం తల్లి. చలికాలంలో అక్కా చెల్లెల వంటలు. ఐడియా బాగుందమ్మా. మీరు వంటలు చేస్తూనే ఉండాలి, నేను తీసుకెళ్తూనే ఉండాలి.
అలాగే బాబాయ్ అని హరిత చెప్పగానే సుబ్రహ్మణ్యం సంతోషంగా వెళ్ళిపోయాడు. అక్కా చెల్లి ఇంట్లోనే ఉన్నారు. వంటల కోసం కావలసిన కూరగాయలను కట్ చేసుకుంటూ ఉంటారు. అక్కా చెల్లి ఇంట్లో ఏం జరుగుతుందో సుగుణకి అర్థం కావడం లేదు. ఎలాగైనా తెలుసుకోవాలనుకుంది.
ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత నెమ్మదిగా ఇంట్లో నుంచి బయటకొచ్చింది. దిక్కులు చూసింది. అంతా నిశ్శబ్దం. గోడ దగ్గరికొచ్చి అక్కా చెల్లి ఇంటిని చూసింది. ఇంట్లో లైట్ వెలుగుతూ ఉంటుంది. నా అనుమానం నిజమయ్యింది. అక్కా చెల్లి కలిసి ఇంట్లోనే ఏదో పని చేస్తున్నారు. ఆ పని ఏంటో నేను తెలుసుకోవాలి అని నెమ్మదిగా చంద్రిక ఇంటి కిటికీ దగ్గరికి వచ్చింది. కిటికీ కొంచెం కూడా తెరుచుకోలేదు. దాంతో ఎలాగైనా తెలుసుకోవాలనే కోరిక సుగుణలో బలపడింది. నెమ్మదిగా ఇల్లు ఎక్కడం మొదలుపెట్టింది. కొంత దూరం వెళ్ళగానే కాలు జారింది. ధనేల్మని కింద పడింది. పెద్దగా అరిచింది. అక్కా చెల్లి అది ఖచ్చితంగా తమ మేనత్త సుగుణ అరుపే అని తమ పని చేసుకుంటూ ఉంటారు.